డబుల్ ఇస్మార్ట్ థియేటర్లో సినిమా చూసి బయటికి వచ్చి రచ్చరచ్చ చేసిన మెగాస్టార్ చిరంజీవి. ఇప్పుడు వీటికి సంబంధించిన వీడియోలు అయితే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా ఎంతో why viral అవుతూ ఉన్నాయి. డబుల్ ఇస్మార్ట్ మూవీ మనందరికీ తెలిసిందే. అందులో రామ్ పోతినేని హీరోగా నటిస్తూ ఉన్నాడు. మరి రామ్ పోతినేని ఒకప్పుడు తీసిన సినిమాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు మరి పూరి జగన్నాథ్ డైరెక్షన్లో వచ్చిన సినిమాలు ఎలా ఉన్నాయో తెలిసిందే. అప్పుడు తీసే సినిమాలలో చాలా తక్కువ. దేవదాస్ మూవీతో తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి పరిచయమైన రామ్ పోతినేని అప్పటి నుంచి రీసెంట్గా ఒక రెండు మూడు సంవత్సరాల వరకు చాలా సెన్సిటివ్ మరి చాలా నిమ్మలమైన సినిమాలు తీసుకుంటూ వచ్చారు. ఎప్పుడైతే పూరి జగన్నాథ్ డైరెక్షన్లో ఇస్మార్ట్ శంకర్ తీశాడో అప్పటి నుంచి కూడా రామ్ పోతినేని మాత్రం ఇక సినిమాల నేపథ్యంలో తన గెటప్ని, అలాగే తన యొక్క యాటిట్యూడ్ని, తన యొక్క స్టైల్ని మొత్తం మార్చేశారు. పూరి జగన్నాథ్ మొత్తం తనని టోటల్గా మార్చేశాడని చెప్పొచ్చు. ఇప్పుడు డబుల్ ఇస్మార్ట్ కూడా తీశారు. ఇక ఆ సినిమా కోసం ఎంతగానో ఎదురు చూశారు అభిమానులు అయితే. ఇక ఆ సినిమా రానే వచ్చేసింది. ఇక థియేటర్లో మరి ఈ సినిమా చూడడానికి మెగాస్టార్ చిరంజీవి కూడా వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వెళ్ళడమే కాకుండా ఆ సినిమా గురించి కూడా కొన్ని కామెంట్స్ కూడా చేశాడు. ఇలా ఉంది అలా ఉంది అని కాకుండా బాగుంది, ఇలాంటి సినిమాలు తీయాలి. ఒకప్పుడు రామ్ పోతినేని చూస్తే చాలా నిమ్మలంగా తన యొక్క నిమ్మలంగా ఉండేవాడు. కానీ ఇప్పుడు చూస్తే మాత్రం ఇప్పుడు రచ్చరచ్చ చేసే విధంగా ఉన్నాడు. తన గెటప్ మొత్తం మారిపోయింది. ఇక ఆ సినిమా చూడగానే నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ బయటికి వచ్చి రచ్చరచ్చ చేశారట మెగాస్టార్ చిరంజీవి.